ఈరోజు 11వ తారీఖు 2వ నెల 2026వ సంవత్సరం శ్రీశైలం పాదయాత్రకు ఈరోజు ప్రారంభమవుతున్నాం వెంకటాపురం దగ్గర. ఈ వెనకల కనపడుతున్నటువంటి శివాలయం దగ్గర శివుని దర్శనం చేసుకొని ఇక ఈ వెనుకల కనిపించే ఈ దారి గుండా మనము శ్రీశైలం పాదయాత్ర మొదలు పెడుతున్నాము. అందరూ టార్చ్ లైట్లు, వాళ్ళు చెప్పులు వేసుకోలేనటువంటి వాళ్ళు సాక్సులు అవన్నీ కొనుక్కొని బయలుదేరుతున్నారు. మాతో పాటు తిరుపతి లడ్డు బోర్డు నుంచి వచ్చినటువంటి సునీల్ మాస్టర్. ఇంతకుముందు మనం 2024లో శ్రీశైలం పాదయాత్ర చేసినాము. మళ్ళీ ఇప్పుడు తిరిగి ఇప్పుడు చేస్తున్నాము. రండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మనం ఇప్పుడు వెంకటాపురం నుంచి బయలుదేరుతున్నాము. వస్తున్నారు, అందరు వస్తున్నారు. మొత్తము 11 మందిని బయలుదేరినాము వెంకటాపురం దగ్గర నుంచి. టైం ఎంత అయింది మాస్టర్?
8:22.
8:25. 8:25కు మనం వెంకటాపురం నుంచి బయలుదేరుతున్నాము. ఇక్కడ సాక్సులు తీసుకున్నాము, టార్చ్ లైట్లు తీసుకున్నాము, తర్వాత కావలసిన వస్తువులన్నీ కూడా తీసుకున్నాము. వెంకటాపురం నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఓం నమ శివాయ. మనం 2026 సంవత్సరంలో మళ్ళీ తిరిగి ఇప్పుడు నేను నాలుగోసారి ప్రయాణం చేస్తున్నాను. ఆ శివుని దయ వల్ల, భ్రమరాంబ మాత దయ వల్ల ఈ యాత్రను సంపూర్ణంగా విజయవంతంగా చేసుకొని అమ్మవార్ల ఆశీర్వాదము, అయ్యవార్ల ఆశీర్వాదం పొందాలని ఆకాంక్షిస్తూ ప్రయాణం మొదలు పెడుతున్నాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఇక్కడ వెంకటాపురము దారిలోకి రాగానే వెంకటాపురం గ్రామస్తులు మరి ఏమో టిఫిన్ భక్తాదులకు అందరికీ పెడుతున్నారు. ఇక్కడ నుంచి ఇంకా శ్రీశైలం పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. వెంకటాపురం దాటంగానే ఇక్కడ వరిమల్లు, ఈసారి వరిమల్లు వేసినారు. ఈ వరిమల్ల వల్ల కొంచెం నడక కొంచెం ఇబ్బంది ఉంది. కింద జారుతుంది చూడండి, బురద ఉంది. ఇటువైపు అంతా వరిమల్లు ఉన్నాయి. కొంచెం నిదానంగానే పోతున్నారు. అక్కడ ఇంకా బురద ఉంది, కొంచెం జాగ్రత్త. అక్కడ పోవాలా, అట్లా పోవాలా. ఇక్కడే చెప్పులు ఇరుక్కొని పోయి కొంతమంది చెప్పులు ఇక్కడే ఇడిచేసినారు. ఎందుకంటే ఈ బురదలో ఇబ్బంది కదా. ఆ విధంగా ఈ సంవత్సరం మరి నీళ్ళు ఇవన్నీ వరిమల్లు వేసినందుకు ఇక్కడ బురద ఏర్పడింది. చాలామంది ఇక్కడే చెప్పులు ఇటు చేసినట్టున్నారు, అట్లా పోతున్నారు చూడండి. వెంకటాపురము దాటి చేన్ల రస్తలో ఇంకా ముందర పోతున్నాం. కాస్త దూరం పోతే ఇంకా అడవి రస్తా ప్రారంభమవుతుంది. ఇప్పుడైతే పొద్దున్నే బయలుదేరినాం కాబట్టి మొఖాలు బాగా పడతాయని ఇప్పుడే వీడియో తీసుకుంటున్నాం. ఇంకా నడవంగా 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 కొంచెం నీరసం అవుతాం. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ పోతే శ్రీశైలం మనం చేరుకుంటాం. ఓం నమ శివాయ. దూరం దాటి మనము వరిమల్ల చేనులన్నీ దాటుకొని ఇప్పుడు అడవి ప్రారంభమయ్యే ప్రాంతంలోకి వస్తున్నాం. ఇంతకుముందు ఇక్కడ భోజనాలు లేకుండా ఇప్పుడు కూడా పెడుతున్నారు. ఇక్కడ చూడండి, తమ్మరాజుపల్లె వాళ్ళు టిప్పర్స్ ఓనర్స్ పెడుతున్నారంట. ఇంకా ఇక్కడ నుంచి మనకు చిన్నగా అడవి మార్గం మొదలవుతుంది. ఇది దాటిన తర్వాత ఆంజనేయ స్వామి గుడి వస్తుంది. సరే చూస్తూనే ఉండండి. ఓం నమ శివాయ. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దాకా ఇంతకుముందు లాగానే భోజనాలు అన్నీ ఏర్పాటు చేసినారు. ఉదయం ఎంత తొందరగా బయలుదేరినా, 7:30కు బయలుదేరినా దాదాపు 10:10కంతా ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడ భోజనాలు పుష్కలంగా జరుగుతున్నాయి. పనులుండే అక్కడ మాత్రలు కూడా ఇస్తున్నారు చూడండి. చక్కని భోజనం ఇక్కడ ఏర్పాటు చేసినారు. శ్రీశైలం నడకదారి మ్యాప్ చూడండి. ఏ ప్రదేశం ఎంత దూరంలో, ఎంత ఎత్తులో, ఎంత తగ్గులో మన ప్రయాణం సాగుతుందో మనకు తెలుస్తుంది. వెంకటాపురంలో ఉదయం టిఫిన్ చేసి తూర్పు ఈశాన్యంగా 6 కిలోమీటర్లు నడిస్తే ఆంజనేయ స్వామి గుడి వస్తుంది. ఆంజనేయ స్వామి గుడి దర్శించిన తర్వాత ఎక్కడా ఆగకుండా 4 కిలోమీటర్లు నడిస్తే వీరభద్ర స్వామి గుడి వస్తుంది. అక్కడ నుండి అర్ధ కిలోమీటర్ నడిస్తే నాగలుటి వస్తుంది. అక్కడ భోంచేసి బాటిళ్లలో నీళ్లు నింపుకోవాలి. అక్కడ నుండి 1 కిలోమీటరు కొండ ఎక్కితే గోపురం, శివాలయం వస్తుంది. అక్కడ నుండి 12.5 కిలోమీటర్లు చాలా దూరం ఓపికతో నడిస్తే రాత్రికి పెద్ద చెరువుకు చేరుకుంటారు. అక్కడ భోంచేసి ఆ రాత్రి పెద్ద చెరువు గ్రామంలో పడుకుని ఉదయం అక్కడే టిఫిన్ చేసి అదే టిఫిన్ సర్ది కట్టుకొని నీళ్లు బాటిల్స్ నింపుకొని కోరికలకొండ, కత్తలకొండ దాటుకొని 8 కిలోమీటర్లు నడిస్తే మధ్యాహ్నం 3 గంటలకు సీతమ్మ బావికి చేరుకుంటారు. సీతమ్మ బావి వద్ద నీళ్లు బాగుండవు కాబట్టి పెద్ద చెరువు నీళ్లే పొదుపు చేసుకొని వాడుకోవాలి. ఇక్కడే భోంచేసి 2 కిలోమీటర్లు జాగ్రత్తగా నడిచి కొండ దిగితే భీముని కొలను లోయకు చేరుకుంటాం. ఈ పాదయాత్రలో అత్యంత ప్రమాదకరమైనది ఈ దారి. భీముని కొలను లోయ నుండి శిఖరానికి చాలా కష్టంతో 1.5 కిలోమీటరు కొండపైకి ఎక్కితే శిఖరం వస్తుంది. ఈ శిఖరం దగ్గర రాత్రి భోజనం చేసుకుని హటకేశ్వరం, పాలధార, పంచదార, సాక్షి గణపతిని దాటి శ్రీశైల దేవస్థానం దర్శించుకుని శ్రీశైల యాత్ర పూర్తి చేస్తాం. శ్రీశైల యాత్ర పూర్తి చరిత్ర విశేషాలు మీరు చూడాలనుకుంటే 2000, 2023, 2024 సంవత్సరాలలో నేను చేసిన శ్రీశైల పాదయాత్ర వీడియోలను చూడండి. మీకు అన్ని విషయాలు సంపూర్ణంగా తెలుస్తాయి. గోసాయి కట్ట వీరాంజనేయ స్వామి గుడి దగ్గరికి ఇప్పుడు మనం వచ్చినాం. లోపల పోయి దర్శనం చేసుకుందాం. జై వీరాంజనేయ స్వామికి జై. జై వీరాంజనేయ స్వామికి జై. ఓకే, ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి మనం చేరుకున్నాం. ఇక్కడ చక్కగా స్వామిని దర్శనం చేసుకున్నాం, బయలుదేరుతున్నాం. టైం ఎంత అయింది?
10 గంటల 52 నిమిషాలన గోసాయికట్ట వీరాంజనేయ స్వామి దేవస్థానం 11వ తారీఖు 2వ నెల ఫిబ్రవరి నెల బుధవారం 2026వ సంవత్సరం.
ఓకే, జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
జై శ్రీరామ్.
వెల్దుర్తి తిక్కతాత స్వామి వారి భక్తా బృందము ప్రతి సంవత్సరం ఇక్కడ పెట్టేటువంటి అన్నదాన సేవ చాలా అద్భుతంగా కొనసాగుతుంది. ఇక్కడ మరీ ముఖ్యంగా పరమాన్నం చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం వీళ్ళు చేసిన విధంగా ఎక్కడా కనపడదు. వీళ్ళ సేవకు ధన్యవాదాలు. మొక్కు.
కడుక్కొని వద్దునాడు పోయి.
మన బ్యాచ్, మన ఫోటోగ్రాఫర్ల బ్యాచ్ ఈరోజు 11వ తారీఖు. ఓకే, సంతోషం. ఓకే, ఈ సంవత్సరం ఇంతకు ముందులాగా కన్నా ఈ అడవి బాగా చల్లగా దట్టంగా పెరిగింది. మొన్న వర్షాలు బాగా అధికంగా పడడం వల్ల ఈ అడవి బాగా పచ్చగా ఉంది. నీడలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇదే ప్రదేశంలో ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా ఎండ, ఒకటే ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు నీడ కూడా చూపించినాను, చాలా తక్కువ ఉందని. ఇప్పుడు బాగున్నాయి చూడండి చెట్లు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు మనం నాగలూటి దగ్గరకు వస్తున్నాం. నాగలూటి కన్నా ముందర వీరభద్ర స్వామి గుడి వస్తుంది. ఆ గుడి దగ్గరికి వస్తున్నాం. సంవత్సరం చాలా చల్లగా ఉంది ఈ ప్రదేశం మొత్తం కూడా. ఇంతకుముందు ఎండిపోయిన పుల్లల్లాగా కనపడేటి చెట్లు ఇప్పుడు చాలా బాగున్నాయి. వాతావరణం ఇక్కడ ఇంతకుముందు లాగానే నీళ్ళు ఉన్నాయి. చూడండి ఒకసారి. ఓం నమః శివాయ. ఇవన్నీ కొండల నుంచి వచ్చిన నీళ్లు, ఎన్నో ఔషధాలతో కలిపినటువంటి నీళ్లు ఇది. ఓం నమః శివాయ. వాటర్, ఓం నమః శివాయ, వాటర్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కింద నడుసు, నీళ్ళల్లో నడుసు, ఏం కాదు, నీళ్ళలో నడుసు, అట్లా నీళ్ళ నడుసు. ఏం బురద లేదులే, రా, రాలేలే, రాలేలే, కాళ్ళ అట్ట కడుక్కో, బురద అంటినేది పోతుంది. పక్కనే ఉంటాయిలే నీళ్ళు. ఓం నమః శివాయ. ఏం సోమప్ప, అసలు దొరకకుండా వస్తావు నువ్వు.
సోమప్ప, ఏం నడుస్తావు తండ్రి నువ్వు? కొంచెం మమ్మల్ని పెట్టుకోవద్దు తండ్రి.
ఇంకా మనం వీరభద్రస్వామి గుడి దగ్గరికి ఉన్నాం. భక్తాదులు చాలామంది సంతోషంగా ఓం నామ స్మరణ, ఓం నమ శివాయ స్మరణ చేసుకుంటూ పాదయాత్ర చేస్తున్నారు. ఓం నమ శివాయ. 108 సర్వీస్ కూడా పెట్టినారు ఇక్కడ. చాలా సంతోషం. భక్తాదులకు రక్షణ కోసం అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేసినారు అటవీ శాఖ వారు మరియు నంద్యాల జిల్లా ప్రముఖమైన యాజమాన్యాలు అందరూ కూడా, అటవీ శాఖ వాళ్ళు కూడా మంచిగా ఏర్పాటు చేసినారు. ఓం నమ శివాయ. ఇక్కడ బోరింగ్ కూడా ఉంది. అదో ఆ కనపడుతున్న గుడే వీరభద్రస్వామి గుడి, భద్రకాళీ మాత వీరభద్రస్వామి గుడి. ఇక్కడే కావలి బసవన్న అని, కావలి బసవన్న ఉండేది. శ్రీశైలం వెళ్ళే భక్తులను రక్షించడానికి ఇక్కడ కావలి బసవన్న మంటపం అని ఉంది. పూర్వకాలం రాజులు భక్తులను రక్షించడానికి, వాళ్ళకు సేవ చేయడానికి, మంచినీళ్ళు ఇత్యాది అవసరాలు తీర్చడానికి ఇక్కడ ఆ కాలం నుండి ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీ కొనసాగుతుంది. ఓం నమః శివాయ.
తరువాతి విశేషాలు రెండో భాగంలో చూద్దాం. ఓం నమః శివాయ.